హలో ఫ్రెండ్స్, నేను మీ ఏకే రెడ్డి అడ్వకేట్. మీ భూమి సరిహద్దుల్లో మీకు కొంతవరకు వ్యత్యాసం కనిపించింది. మీరు రీసర్వేకి ప్రభుత్వానికి రుసుము చెల్లించగా ప్రభుత్వ అధికారి వచ్చి మీ భూమిని సర్వే చేశారు. వారు ఇచ్చిన ఎండోర్స్మెంట్లో మీకు సంబంధించిన కొంత భూమి అవతల వారి భూమిలో కలిసిపోయిందని చెప్పారు. ఇటువంటి సందర్భాల్లో మీరు ఏం చేయాలి? మీరు సివిల్ కోర్టులో సూట్ ఫర్ రికవరీ ఆఫ్ పొజిషన్ని ఫైల్ చేయండి. ప్రభుత్వ సర్వే వారు ఇచ్చిన సర్వే రిపోర్టు, స్కెచ్, ఎఫ్ఎంబి, పంచనామా రిపోర్ట్లను ఎవిడెన్స్గా సబ్మిట్ చేయండి. ఆ తర్వాత మీరు కోర్టు వద్ద నుండి ఇంజంక్షన్ ఆర్డర్ అనేది తీసుకోండి. అలానే మీరు తహసీల్దార్ ఆఫీస్లో ఒక కంప్లైంట్ అనేది ఫైల్ చేయండి. ఆ తర్వాత మీరు కోర్టు వారిని అడ్వకేట్ కమిషన్ని కోరండి. ఎందుకంటే అడ్వకేట్ కమిషన్ మీ భూమిని రీసర్వే చేసి ఒక నివేదికను కోర్టుకి అందజేస్తారు. ఈ విధంగా మీరు చేసిన తర్వాత అడ్వకేట్ కమిషన్ ఇచ్చిన నివేదికను మరియు ప్రభుత్వ అధికారి గతంలో ఇచ్చిన సర్వే రిపోర్ట్ను జడ్జి గారు పరిశీలించి జడ్జిమెంట్ అనేది తెలియజేస్తారు. ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను మీ ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.